హలో హాయ్ నమస్తే, this is Suma. Welcome to my channel Gruhini the home maker. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చూస్తుంది ఏంటంటే రిసార్ట్ వ్లాగ్ అండి. ఇది మామూలు రిసార్ట్ కాదు, మామిడి తోటల్లో కట్టిన రిసార్ట్ అనమాట. నిజమేనండి, ఇది నిజంగానే మామిడి తోటల్లో కట్టిన రిసార్ట్. మనం రిసార్ట్లోకి ఎంటర్ అవుతూనే ముఖద్వారం దగ్గర మనకి ఒక బోర్డు కనిపిస్తుంది. అందులో ఏమని ఉంటుందంటే welcome to oxygen rich area అని ఉంటుంది. నిజంగానే మనం ఆ క్లైమేటిక్ డిఫరెన్స్ని ఈజీగా అబ్జర్వ్ చేయొచ్చు. నేను బెంగళూరు నుంచే వచ్చాను. ఈ రిసార్ట్ కూడా బెంగళూరులోనే ఉంది. కానీ మా ఇంటి దగ్గర ఉన్న క్లైమేట్కి ఈ రిసార్ట్లో ఉన్న క్లైమేట్కి డిఫరెన్స్ అనేది మనం అబ్జర్వ్ చేయొచ్చు. మనం ఈ రిసార్ట్లో కేవలం పచ్చదనాన్ని మాత్రమే కాకుండా కళా నైపుణ్యాన్ని కూడా అబ్జర్వ్ చేయొచ్చు. అడుగడుగున కళా నైపుణ్యం పొందినటువంటి ప్రతి ఒక్కటి కూడా మనల్ని ఆకర్షితులను చేస్తాయి. మనం వెళ్ళగానే మనకి welcome drinks ఇస్తారు. Welcome drinks అంటే చిన్న చిన్న గ్లాసులతో ఇచ్చేది కాదండి, మనకి ఫుల్ ప్లెజ్డ్గా ఒక పెద్ద గ్లాసులో డ్రింక్స్ ఇస్తారనమాట. ఇక్కడ మేము breakfast, lunch and dinner package తీసుకున్నాం అనమాట. మేమున్న ఈ టూ డేస్ కూడా మాకు అన్నీ రిసార్ట్లోనే ఉంటాయి. ఫుడ్ కూడా సూపర్గా ఉందండి. క్వాలిటీలో ఏమాత్రం వాళ్ళు రాజీ పడలేదు. మనం ఇంకొంచెం ముందుకు వస్తే మనకి ఈ అద్భుతమైన కళా నైపుణ్యం గల ఫౌంటైన్ కనబడుతుంది. చూసారా, మీకు మామిడి మొక్కలన్నీ కనిపిస్తున్నాయా? సారీ, మామిడి చెట్లండి ఇవన్నీ. నిజంగా చాలా అద్భుతమైన డిజైన్తో కన్స్ట్రక్ట్ చేశారు ఈ రిసార్ట్ని. ఇక్కడ అకామిడేషన్ తక్కువని చెప్పలేము, ఎక్కువని చెప్పలేము, కానీ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. ఇక్కడ మనకి చాలా రకాలైన డిఫరెంట్ డిఫరెంట్ రకాలైనటువంటి కాటేజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్క కాటేజ్కి ఒక్కొక్క మ్యాంగో నేమ్ అనేది ఇచ్చారు. అంటే సువర్ణరేఖ అని ఒక కాటేజ్కి ఇచ్చారు, మల్లిక అని మరొక కాటేజ్కి ఇచ్చారు. మేమున్న కాటేజ్ నేమ్ అయితే అంబిక. అలానే ఇక్కడ స్పోర్ట్స్ అన్నవి చాలా ప్రధానమైన ఆకర్షణ అని చెప్పవచ్చు. ఈ రిసార్ట్ ఎప్పుడూ కూడా బిజీగానే ఉంటుంది. చాలామంది డే అవుట్గానే వస్తారు. అంటే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోతారనమాట. దానికి ఎలా ఉంటుంది అంటే breakfast, lunch and evening snacks include అయ్యేలాగా టికెట్ ఉంటుంది. సో అలా వచ్చేసి వాళ్ళు ఫుల్ డే ఎంజాయ్ చేసేసి వెళ్ళిపోతారు ఈవినింగ్కి. చాలా వరకు కూడా కంపెనీస్ అన్నీ కూడా వాళ్ళ ఎంప్లాయీస్ని ఇలా రిసార్ట్స్కి తీసుకొస్తూ ఉంటారు. సో ఈ యాక్టివిటీస్ అన్నింటిలో పార్టిసిపేట్ చేసి వాళ్ళందరికీ ఒక డే అవుట్ అవుతుందన్నమాట. అలా డే అవుట్ చేయాలి అనుకుంటే ఈ రిసార్ట్ అనేది ఒక one of the best option. ఇక్కడ మనకి చాలా రకాలైన కాటేజెస్ ఉన్నాయని చెప్పాను కదండి. ప్రతి కాటేజ్కి మధ్యలో అడుగడుగున ఇలా మనకి ఉయ్యళ్ళు ఉన్నాయి. తర్వాత ఇక్కడ మ్యాంగో చెట్లు చూసారా? ఈ మ్యాంగో చెట్లకి మామిడి పళ్ళు ఉన్నాయి. సీజన్ కానీ సీజన్ టైంలో మామిడి పళ్ళు ఏంటా అనుకుంటున్నాం కదా. నేను మరి వాటిని ఇంకోసారి చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కూడా అబ్జర్వ్ చేయండి. చూసారా, ఈ చెట్టుకు కూడా ఒక పెద్ద మామిడి పండు ఉంది కదా. మా పాప అయితే అమ్మ నాకు మామిడి పండు కావాలి అని అనుకుంది. అవి నిజమైన మామిడి పళ్ళేమో అని అనుకుందనమాట. కానీ యాక్చువల్గా అవి నిజమైన మామిడి పళ్ళు కాదండి, అవన్నీ కూడా లైట్స్ పెట్టారు. సో అది మనం మళ్ళీ నేను వీడియో తీశాను, మీకు చూపిస్తాను. ఇదండి మా కాటేజ్కి వస్తున్నాము. ఇప్పుడు మా కాటేజ్ ఎలా ఉండిపోతుందో మీకు చూపిస్తున్నాను.
చూసారు కదా, కాటేజ్ పేరు అంబిక. ఎంట్రన్స్ ఇలా ఉందన్నమాట. ఒక బాల్కనీలో చైర్స్ వేసి పెట్టారు. సో మనం కాఫీ టీ తాగుతూ నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. మనం రూమ్లోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ కూడా ఒక చిన్న టీ టేబుల్ పెట్టి టూ చైర్స్ వేశారు. తర్వాత ఒక కాట్ వచ్చిందండి. సో ఇలాగా మనకి ఈ కాటేజ్ అంతా కూడా పూర్వకాలపు ఇల్లులాగా చూసారా, ఈ తాటాకులతో చేసినట్టుగా నిజంగా బాగుంది కదా. ఈ తలుపులైతే నాకు ఎంత నచ్చాయోనండి. అలాగే ఇక్కడ తలుపులకు వేసే లాక్ కూడా మీకు చూపిస్తాను. నిజంగా ఎంత బాగుందంటే ఒక్కసారిగా మనల్ని చిన్నప్పటి రోజులకి తీసుకెళ్ళిపోతాయి అన్నమాట. ఇక్కడ మనం టీ టేబుల్ దగ్గర నుంచి చూస్తే మనకి బయట వ్యూ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. తర్వాత ఇది మన రూమ్లోంచి బయటికి చూస్తే చూస్తే కదా, డిఫరెంట్ టైప్ ఆఫ్ కాటేజెస్ అన్నవి ఉన్నాయి. ఇవన్నీ కూడా చిన్న చిన్న కాటేజెస్ అనమాట. ఇక్కడ ఈ రిసార్ట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ కాటేజెస్ ఉన్నాయి కదా, అందులో టెంట్స్ కూడా ఉన్నాయండి. అలాగే rooms with separate swimming pool, అలాగే rooms with separate hot tub, మళ్ళీ బాత్ టబ్, ఇలా different different kind of cottages ఉన్నాయన్నమాట. అందులో మేము హాట్ టబ్ ఉన్న రూమ్ ప్యాకేజ్ని తీసుకున్నాము. సో ఇదేనండి హాట్ టబ్. మనకి ఇందులోంచి హాట్ అండ్ కోల్డ్ వాటర్ పడి ఇదంతా ఫిల్ అవుతుంది. సో బాత్రూమ్ కూడా మనకి తడికలతో చేసిన బాత్రూమ్ లానే ఉంది కదా. అలాగే రాయితో, నాపరాయితో చేసినట్టు కూడా ఉంది. నిజంగా చూడడానికి చాలా బాగుందండి. ఇది ఫిల్ అయిన తర్వాత ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మరొక ప్రధాన ఆకర్షణ మిస్ట్ డ్యాన్స్ అనమాట. రైన్ డ్యాన్స్ తెలుసు కానీ మిస్ట్ డ్యాన్స్ ఏంటి అంటారా? ఇదేనండి అది. ఇలా రైన్ డ్రాప్స్ బదులు మిస్ట్ని వదులుతారు. సో చాలా బాగుంటుంది ఇక్కడ ఉండి డ్యాన్స్ చేయడం. మనకి మ్యూజిక్ అది పెట్టి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మనకి రిసార్ట్ గురించి సెకండ్ పార్ట్లో కంటిన్యూ అవుతుంది. Please continue watching it. Thank you.